హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? I hope everyone is fine. నా పేరు పావని. Welcome to Andamina Premalu YouTube channel. ఈరోజు వీడియో ఏమిటి అంటే, నెక్స్ట్ డే తిరుమలలో నెక్స్ట్ డే ఎక్కడికి వెళ్ళాము అనేసి అయితే వీడియో చేస్తున్నాను. సో నెక్స్ట్ డే మేము ముందు రోజు దర్శనం అయింది కదా, ముందు రోజు దర్శనం ఎఫెక్ట్కి మేమైతే ఎక్కడికి వెళ్ళలేదు, ఎందుకంటే బాగా స్ట్రెయిన్ అయిపోయాము ముందు రోజు. సో నెక్స్ట్ డే కొంచెం రెస్ట్ తీసుకునే గ్యాప్లో లేట్గా లేచామన్నమాట. అందువల్ల ఇంకా లేట్గా లేగడం వల్ల ఇంకా థింగ్స్ అన్నీ లేట్ అయిపోతాయి కదా. సో అందుకని చెప్పేసి ఇంకా కొండ దిగడం కూడా లేట్ అయిపోయింది. ఫస్ట్ అయితే మేము కొంచెం 7 కల్లా లేచి మేమైతే రెడీ అయిపోయాము. ఇంకా శివ వాళ్ళు ఇంకా అప్పటికి లేవలేదు. సో ఎందుకులే డిస్టర్బ్ చేయడమని మేము రెడీ అయిపోయి మా రూమ్ దగ్గరే టిఫిన్స్ ఉంటే అక్కడ టిఫిన్ చేసేసి ఇలా పక్కన గీతోపదేశం పార్క్ అనే ఒక పార్క్ ఉంది. సో ఆ పార్క్కి అయితే వచ్చామన్నమాట. తిరుపతి ఎప్పుడు వచ్చినా సరే ఈ పార్క్ నేను అంటే అంత అబ్జర్వ్ చేయలేదు, బట్ ఫస్ట్ టైం అయితే విజిట్ చేసామన్నమాట. సో ఇలా పార్క్ వెళ్ళాము, అంటే కొంచెం ఫొటోస్ అవి తీసుకోవడానికి బాగుంటుంది కదా అనేసి. సో అలాగా పార్క్ వెళ్ళి కాసేపు పార్క్ అంతా ఎక్స్ప్లోర్ చేసాం. అంటే ముందు రోజు దర్శనము బాగా స్ట్రెయిన్ అయిపోయామన్నమాట, అందుకని త్వరగా లెగలేకపోయాము. త్వరగా లెగలేకపోవడం వల్ల కొండ దిగలేదు కదా. సో అందువల్ల లేదంటే మేము కాణిపాకం అవి చూద్దాం అనుకున్నాము, బట్ లేట్ అయిపోయింది. అన్నీ చిన్నపిల్లలు ఉన్నారు కదా, పైగా మాకు కూడా అసలు ఎనర్జీ లేదు, అసలు చాలా స్ట్రెయిన్ అయిపోయాము. అందుకని చెప్పేసి ఇంకా ఇక్కడే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఆల్రెడీ చాలాసార్లు చూసాము, బట్ మళ్ళీ ఇంకెప్పుడైనా చూడొచ్చులే అని చెప్పేసి ఇక్కడే అలా టైం స్పెండ్ చేస్తాం అన్నమాట. సో ఇలా అందరూ గ్రూప్ ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇక్కడైతే లేహా కోసం ఒక చిన్న విషయం అయితే చెప్పాలి. తను లేహా ఇలా చూడు లుక్ అంటే చాలు వెంటనే హాయ్ చెప్పేస్తుంది. కెమెరా ఆన్ చేసి లేహా లుక్ అనగానే చాలు హాయ్ చెప్పేస్తుంది అనమాట. అంటే తనకి బాగా ఇంకా అంటే యూట్యూబ్లో మాట మాటకి హాయ్ చెప్తూ ఉంటాం కదా. నెక్స్ట్ పిల్లలైతే పార్క్లో కాసేపు అయితే ఎంజాయ్ చేశారు. సో మేమైతే శివ వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము. వాళ్ళు కూడా రెడీ అయ్యి టిఫిన్ చేసి పార్క్కి వస్తే గ్రూప్ ఫోటో తీసుకోవచ్చు అందరం ఇక్కడ అని చెప్పేసి మేమైతే వెయిట్ చేస్తున్నాము. సో మొత్తానికైతే వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చిన తర్వాత గ్రూప్ ఫోటో కూడా తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ మళ్ళీ రూమ్స్కి వెళ్ళి వెకెట్ చేసేసి ఇంకా కొండ దిగిపోయామన్నమాట. కొండ దిగి అక్కడి నుంచి శ్రీనివాస మంగాపురం వెళ్ళాము. శ్రీనివాస మంగాపురంలో పెద్దగా పిక్స్ ఏం తీసుకోలేదు, ఒక్క పిక్ కూడా తీసుకోలేదు. ఎందుకంటే అక్కడ చాలా అంటే ఎండగా ఉంది, గుడిలో చాలా చల్లగా ఉంది, బట్ గుళ్ళోకి ఫోన్ అలో చేయరు కదా. నెక్స్ట్ అక్కడి నుంచి మళ్ళీ లంచ్ చేసేసి అక్కడి నుంచి అలివేలు మంగాపురం వెళ్ళాము. అక్కడ మేము అక్కడికి వెళ్ళేసరికి కొంచెం 3 అలా అయింది టైమ్. 3 కల్లా స్టార్ట్ అయ్యి వెళ్ళాము. సో అలా వెళ్ళిన తర్వాత ఈవినింగ్ దర్శనం కూడా అక్కడ లేట్ అయింది దర్శనము. అలివేలు మంగాపురంలో ఈవినింగ్ టైంలో ఏనుగుని ఇలా ఊరేగిస్తారు కదా, సో అదైతే చిన్న క్లిప్పింగ్ అయితే తీసాను. నెక్స్ట్ సో అక్కడే మాకు తెలిసింది మా టికెట్స్ క్యాన్సిల్ అయిపోయాయని. సో అందుకని చెప్పి వెంటనే బస్ బుక్ చేసుకొని కాంప్లెక్స్కి వెళ్ళిపోయి లగేజ్ అంతా తీసుకొని అక్కడ టిఫిన్స్ అంటే బస్సు ఒక ప్లేస్కి వస్తుంది కదా, సో ఆ ప్లేస్కి రీచ్ అయిపోయాము. రీచ్ అయిపోతే 9కి అలా బస్సు వచ్చింది. సో అందరం అయితే బస్ ఎక్కేసి, ఇది బస్సులో మార్నింగ్ తీసిన వీడియో. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు బస్ని, స్లీపర్ బస్సు. అందరికీ అయితే సఫిషియంట్ స్లీప్ అయితే ఉన్నది ఆ రోజు మాత్రము. కరెక్ట్గా మేము వైజాగ్ రీచ్ అయ్యేసరికి టైం 10:30 అయింది మార్నింగ్. సో 10:30 కదా అయిందని వెంట వెంటనే ఇంకా హౌస్ క్లీనింగ్ అది చేసేసుకొని ఫ్రెష్ అయిపోయి అటు లంచ్ అది చేసేసి మళ్ళీ ఈ ఆఫ్టర్నూన్ 3కి అలాగా సింహాచలం అయితే స్టార్ట్ అయ్యాము. అంటే ఇక్కడ మేమైతే ఏం చేస్తామంటే చాలామంది నాకు తెలిసిన వాళ్ళందరూ అయితే ఇది ఫాలో అవుతారు. సో మనం ఏ పుణ్యక్షేత్రాలకు వెళ్ళి వచ్చినా సింహాచలం మళ్ళీ మన ఊర్లో ఉన్న పుణ్యక్షేత్రాన్ని దర్శించుకుంటాం కదా, సో అలా అన్నమాట. ఇదైతే మా చిన్నప్పటి నుంచి నాకు ఇది తెలుసు. సో అందరం అయితే ఒకే కార్లో స్టార్ట్ అయిపోయాము. కొంచెం కంజెస్టెడ్గా ఉన్నా సరే అడ్జస్ట్ అయిపోయి అయితే వెళ్ళిపోయాము. నెక్స్ట్ సింహాచలంలోని దేవుడి దర్శనం చేసుకుంటే తప్ప ఇది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కంప్లీట్ అయినట్టు కాదు ఇది అది మా ఫీలింగ్ అన్నమాట. సో అందుకని చెప్పి కంపల్సరీగా అయితే తిరుపతి వెళ్ళిన ప్రతిసారి మళ్ళీ అదే రోజు మ్యాక్సిమం అదే రోజు వెళ్ళి సింహాచల దర్శనం అయితే చేసుకుంటాము. సో ఇది ఎందుకు చేసుకుంటాము అంటే ఏమో నాకు తెలియదు కానీ, బట్ నేనైతే ఏమనుకుంటానంటే సేఫ్గా మన ఊరైతే రీచ్ అయిపోయినందుకు ఆ మన ఊర్లో ఉన్న దేవుణ్ణి కూడా దర్శించుకొని thanks చెప్పుకున్నట్టు అని నేనైతే ఫీల్ అవుతాను. సో మొత్తానికైతే మనం సింహాచలం కొండ మీదకైతే వచ్చేసాము. ఇదిగోండి, one of the famous temple in Vizag. ఇక్కడ కూడా క్రౌడ్ ఉన్నారు, బట్ మేము 300 రూపీస్ దర్శనానికి వెళ్ళిపోవడం వల్ల కొంచెం ఫాస్ట్గా అయిపోయింది. నెక్స్ట్ అయితే దర్శనం కూడా చాలా బాగా గర్భగుడిలోకి వెళ్తామన్నమాట. సో దర్శనం చాలా బాగా కంప్లీట్ అయింది. నెక్స్ట్ అయితే ఇదైతే నేను ఎప్పుడు చూడలేదు, ఈసారి చూసాను. చాలాసార్లు సింహాచలం వచ్చాను కానీ ఎప్పుడు కూడా దీన్ని అబ్జర్వ్ చేయలేదన్నమాట. ఇవేంటి రాళ్ళు ఇలా ఉన్నాయంటే అప్పుడు చెప్పారు మా అత్తయ్య, ఇల్లు కట్టుకుంటే ఇలా రాళ్ళు పేర్చుకుంటే ఇల్లు కట్టుకుంటారంట. ఇదైతే నాకు ఇదే ఇప్పుడే తెలిసింది. సో అందుకని వెళ్ళి గబగబా వెళ్ళి ఫోన్ పట్టుకొని వచ్చి మరి వీడియో తీసాను. కిందన ఎక్కడో ఫోన్స్ కార్ దగ్గర కార్లో పెట్టాము. సో కిందకి వెళ్ళి మళ్ళీ కార్ ఫోన్ పట్టుకొని వచ్చాను. సో ఇదిగోండి ఇక్కడ మా బాబు చూసారా, పెద్ద బిల్డింగే కట్టేస్తాడేమో ఫ్యూచర్లో, మొత్తం పేర్చేస్తున్నాడు లైన్గా. అందరూ ఒక్కొక్క బిల్డింగ్ కట్టాలని చెప్పేసి అందరూ రాళ్ళు అయితే పేర్చేసామన్నమాట. నెక్స్ట్ నేను కూడా రాళ్ళు పేర్చేసాను. ఆల్రెడీ నేనైతే చిన్నది పేర్చానులేండి, అంత పెద్ద బిల్డింగ్ కాదు. నాకు ఓన్లీ ఒక మంచిది పెద్ద ఇల్లు ఒక ఫ్లోర్ అయినా చాలు అని చెప్పేసి నేను ఓన్లీ ఒక ఫ్లోర్దే పేర్చుకున్నాను. నెక్స్ట్ అయితే ఇదిగోండి, చూసారా ఎంతమంది ఇలా పెట్టారో. ఇది నిజమో అబద్ధమో నాకైతే తెలియదు కానీ సో అందరూ పెడుతున్నారు కదా, ఒకవేళ పెడితే మనం కూడా కట్టుకోవచ్చేమో నాకు చిన్న దాంతో నేనైతే పెట్టేసాను అనమాట. బట్ పోన్లేండి, ఇందులో కొంతమంది తీరే ఉంటాయి, మిగిలినవి కూడా తీరాలని కోరుకుందాము. నెక్స్ట్ అయితే simhachalam దర్శనం ఈ విధంగా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ కంపల్సరీగా మనం ఎక్కడికి వెళ్ళినా ఫొటోస్ అన్నవి నాకైతే చాలా ఇష్టం అన్నమాట. సో అందుకని అందరం అయితే గ్రూప్ ఫొటోస్ తీసుకున్నాము. నెక్స్ట్ గ్రూప్ ఫోటో తీసుకొని ఇంక ఇంటికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా వీళ్ళింటికి వెళ్ళిపోయి అంటే మా పాపని ఇలా లేహాని ఇలా వదిలితే చాలా అలా పరిగెత్తేస్తుంది, దాని వెనకాతల నేను పరిగెత్తాల్సి వస్తుంది. సో ఫైనల్గా అయితే పరుగులెత్తుకుంటూ తిరుపతిలో కూడా ఇలానే జరిగింది. సగం జనాల వల్ల స్ట్రెయిన్ అయిపోతే సగం ఈ పిల్లల వల్ల స్ట్రెయిన్ అయిపోయాము. నెక్స్ట్ అయితే ఇంటికి వచ్చేసి మళ్ళీ అన్ని చోట్ల లడ్డూలు ఇలా దేవుడి దగ్గర పెట్టి అప్పుడైతే ప్రసాదం పంచుతాము. సో అంటే అందరూ ఇలా ఫాలో అవుతారో లేదో నాకు తెలీదు, బట్ మేమైతే ఇలా ఫాలో అవుతాం అన్నమాట. సో అందరూ దగ్గర ఇలా అన్ని గుళ్ళో ప్రసాదాలు తెచ్చి ఇక్కడ పెట్టుకుంటాము. సో నేనైతే తిరుపతిలో భగవద్గీత కొనుక్కున్నాను. ఆల్రెడీ నా దగ్గర ఉండేది, బట్ అది లేదు ఇప్పుడు. సో అందుకని చెప్పేసి మళ్ళీ కొనుక్కున్నాను అనమాట. అప్పుడు స్టార్టింగ్ పాత భగవద్గీత ఉన్న కొత్త ఫస్ట్ వచ్చిన కొన్ని రోజుల్లో అయితే రోజుకో పేజీ చదివేసేదాన్ని. అలా ఒక 1 వీక్ చదివాను, తర్వాత ఇంకా చదవలేదు, ఆపేసాను. బట్ ఈసారి అయినా సరే రోజుకొక పేజ్ చదువుదామని మళ్ళీ కొనుక్కున్నాను. ఇంకా స్టార్ట్ చేయలేదు, స్టార్ట్ చేయాలి.
ఓ మేమేమి ఆలోచన మనము చూడగా కడు బీదవారము.
నెక్స్ట్ అయితే పూజ అంతా అయిపోయాక సరే ఇలా రెస్ట్ తీసుకుందామంటే మా ఎదురింటి సరోజిని ఏమో త్రిమూర్తులు పూజ చేసుకుంటుంది.
మేమెట్ల ఆవును తేగలను? నా వంటి ధనము రక్తమాంసములుగా నేనెట్లు లోకాన గమ్యత పొందగలను?
తనేమో పిలిచింది మాట, అంటే కథ చదవమన్నది. సో అలా చదవమని పిలిచినప్పుడు నో అని మనం చెప్పలేము, నేనైతే అసలు చెప్పలేను.
శ్రీమంతులకే అన్ని వసతులు సమకూరును. వారికే ఈ లోకము మన్నన చేసుకుంటున్నారు.
ఎందుకంటే మనకి అది ఒక అవకాశం వచ్చింది, ఆ దేవుడికి ఇది కూడా ఒక రకమైన సేవే కదా.
ఆ మాటలకు వాణి ఎంతగానో విలపించింది. బోరు బోరున దుఃఖించి, ఓ బ్రహ్మదేవా, ఈ బిడ్డని మా వంటి బీదవారింట ఎందుకు పుట్టించావయ్యా?
సో వచ్చినప్పుడు నేనైతే నో చెప్పనమాట. సో అందుకని చెప్పేసి అందరం అయితే వెళ్ళి కథ చదువుకున్నాము.
ఈ బిడ్డను మేమెలా బ్రతికించుకోగలుగుతాము? ఆ మాటకు
పూజకు కూడా అందరం వెళ్ళిపోయాము ఇంకా. సో అలా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. నేను కాలేజ్ చదువుకునేటప్పుడు ఒక ఆంటీ ఇలాగే కథ చదవడానికి పిలిచేవారు త్రిమూర్తుల పూజకి. బట్ పెళ్ళైన తర్వాత నేనైతే మా ఇంట్లో నేను చేసుకుంటున్నాను పూజ. అంతకుముందు చేసేవాళ్ళం కాదన్నమాట, పెళ్ళికి ముందు మా ఇంట్లో చేసేవారు కాదు. నెక్స్ట్ ఇలా చూసారు కదా మా ప్రయాణం tirumala నుండి వైజాగ్ వరకు ఎలా అయితే జరిగింది. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.